లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు చిక్కుడుకాయ గుడ్లు కర్రీ చేసుకుంటున్నాం. చిక్కుడుకాయలు పావు కేజీ, ఏడు గుడ్లు, మీడియం సైజు ఉల్లిపాయలు ఐదు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి అర టీ స్పూన్, చికెన్ మసాలా ఒక స్పూన్, అర టీ స్పూన్ ధనియాల పొడి, కారం, పసుపు, సాల్ట్. గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఇది గాను నూనె కదా, నేను ఒక ఆరు స్పూన్లు వేసాను. ఇది నేను గుడ్లు ఇలా ఘాట్లు పెట్టుకున్నాను చాకుతో, చూసారా ఘాట్లు. ఇవి లైట్గా పసుపు వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేడెక్కింది, పసుపు వేద్దాము. ఎగ్గలు వేసేద్దాం. ఎగ్గలు ఎప్పుడు కూడా ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే మనం వండే కర్రీ పులుసు దాంట్లోకి వెళ్ళి టేస్ట్గా ఉంటుంది, లేకపోతే చప్పదనం టైప్లో వస్తుంది. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడప్పుడు గుడ్లు పేలుతూ ఉంటాయి, చూసుకుంటూ ఉండాలి. ఇలా గుడ్లు వేగినాయి కదా, ఇప్పుడు నేను ఈ గరిటెతో తీసుకుంటున్నాను.
చూసారా ఎలా ఎగినాయో? ఈ గుడ్లు అప్పుడప్పుడు పేలుతూ ఉంటాయి. వీటి వల్ల చాలామందికి గాయాలు కూడా అవుతున్నాయి. ఒక్కోసారి పేలవు, ఒక్కోసారి పేలుతాయి. ఇవి ఏంటో మరి. అలాంటప్పుడు చాలామందికి ముఖాల మీద గట్రా మచ్చలు వచ్చేస్తున్నాయి. చూసుకుని వేసుకోవాలి గుడ్లు మాత్రం. కొంచెం కేర్ తీసుకుని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా వేయించుకుంటే మన మీద పడవు. అయినా ఘాట్లు పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఘాట్లు పెట్టుకుని వేయించుకుంటే మన మీద పడవు. చాలామంది ఘాట్లు పెట్టరు, మామూలుగా వేసేస్తారు. అలా కానీ అలా వేయకూడదు, ఘాట్లు పెట్టాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను కదా, ఇందులో వేసేస్తున్నాను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వచ్చింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, గడ్డ కట్టేసింది. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకుని అప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాము. చిక్కుడుకాయలు టమాటాలు వేసుకుందాము. నేను అది పచ్చిమిరపకాయలు చిన్న చిన్న మీడియం సైజు టమాటాలు మూడు తీసుకున్నాను, బాగా చిన్నయండి. పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇది బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకుందాము. చిక్కుడుకాయలు కూడా వేసేసుకుందాము. చిక్కుడుకాయలు కూడా వేసుకున్నాను. దీన్ని బాగా ఈ చిక్కుడుకాయలు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే చిక్కుడుకాయలు పసరవాసన టైప్లో వస్తాయి. ఇవి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
పసుపు అర టీ స్పూన్, సాల్ట్ ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేసాను, చిన్న స్పూన్ కదా ఇది. కారం ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేసాను. ఇవన్నీ కలిపి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఇవన్నీ వేసిన తర్వాత కూడా బాగా వేయించుకోవాలండి. వేయించుకుంటేనే బాగుంటుంది కర్రీ ఎప్పుడు కూడా. జీలకర్ర పొడి అర టీ స్పూన్ చెప్పాను కదా. ధనియా పౌడర్ అర టీ స్పూన్, చికెన్ మసాలా పొడి ఒక స్పూను, కరివేపాకు రెండు రెమ్మలు. లేతగా ఉందండి కరివేపాకు, మా చెట్లదే. కానీ ప్రతి కూరలో కూడా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. దాని ఫ్లేవర్ అందులోకి వెళ్ళి ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ మసాలా పొడులు అన్నీ వేసాం కదా, బాగా వేగనిచ్చి వేగిన తర్వాత ఎగ్గలు వేసుకుని వాటర్ పోసుకోవడమే. అప్పుడు మంచి చిక్కుడుకాయ టమాటా గుడ్లు కర్రీ రెడీ. టమాటాలు పెద్ద వేయలేదండి, ఒకటే వేసాను నేను. మీరు కూడా చూసుకోండి, ఎక్కువ వేసినా బాగోదు ఇందులో. ఇందులో ఎగ్గలు వేసుకుని ఎగ్గలకి ఘాట్లు పెట్టడం వల్ల ఇప్పుడు మనం వండుకునే కర్రీ అందులోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది.
వాటర్ కూడా వేసేసుకుందాము. One cup. కొంచెం వాటర్ పోసుకుందాము. చిక్కుడుకాయలు బాగా ఉడకాలి కదా. మూత పెట్టేసుకుని నేను గుడ్లు ఇలా ఇందులో ఉడకబెట్టేస్తున్నాను. చాలా బాగా బాయిల్ అవుతుందండి ఇది. ఇందులో ఏడు గుడ్లు పడుతున్నాయి. ఇంకో స్టెప్ కూడా ఉంది. మొత్తం పద్నాలుగు గుడ్లు ఉడుకుతాయి ఇందులో. కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. కర్రీ చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఉడకాలిక దగ్గర పడే వరకు ఉండించుకుని మూత తీసుకుని చూద్దాము. చూసారా ఎలా ఉడుకుతుందో. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు వండుకుని కామెంట్ పెట్టండి. మీరు కామెంట్లు పెట్టకపోతే ఎలా ఉందో లేదో నాకు తెలియదు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇది గ్యాస్ కట్టిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది కూర. ఎంతో గుమ్మగుమ్మలాడే ఎగ్గల కర్రీ రెడీ. ఆఫ్ చేసేద్దాం గ్యాస్. చూసారా ఎంత బాగుందో, ఎంత గుమ్మగుమ్మలాడే చిక్కుడుకాయ ఎగ్ కర్రీ రెడీ.